సో ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరొక కీలక నేత అయితే చనిపోవడం జరిగింది. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎన్ బాలమల్లేష్ యాదవ్ కన్నుమూశారు. ఏఎస్ రావు నగర్లోని పౌలోమి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గుండెపోటుతో తుది శ్వాస అయితే విడిచారనమాట. ఆయన భౌతిక కాయాన్ని మనకి యాప్రాల్లోని నివాసానికి అయితే తరలించారు. ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్లో రాష్ట్ర జాతీయ స్థాయిలో బాలమల్లేష్ పనిచేశారు. ఆయన మృతి పట్ల పలువురు సిపిఐ నేతలు అయితే సంతాపం వ్యక్తం చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో మనం చూసుకుంటే అతి కొన్ని ముఖ్యమైన నాయకుల్లో కూడా కొంతమంది అయితే పాటుపడుతూ ఉంటారు. అలాగే ఈయన కూడా పాటుపడడం అయితే జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.